హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇక వీడియోని అయితే లేట్ చేయకుండా చూసేయండి. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. So let's gets into the video. ఈ నెల పద్దెనిమిది లోపు అకౌంట్లో డబ్బులు జమ. సో ఎవరికి ఏంటి అనేది ఇప్పుడు నేనైతే చెప్తాను. సో చూడండి, తెలంగాణకి సంబంధించి టీజీ మహిళా స్వయం సహాయక సంఘాల ఖాతాలలో ప్రభుత్వం వడ్డీ రాయితీ డబ్బులు జమ చేస్తోంది. రూపాయలు మూడు వందల నలభై నాలుగు కోట్లను జిల్లాల వారీగా బ్యాంకులకు విడుదల చేసింది. వీటిలో గ్రామీణ ప్రాంతాల్లోని సంఘాలకు రూపాయలు మూడు వందల సిఆర్, పట్టణ ప్రాంత సంఘాలకు రూపాయలు నాలుగు వందల సిఆర్ రిలీజ్ చేసింది. సో మరి ఈ డబ్బులు, ఈ అమౌంట్ ఎవరికి, సో ఈ మరి ఎవరికి కోసం ఈ జమ అంటే, సో మహిళా స్వయం సహాయక సంఘాల వారికి. సో ఈ అమౌంట్ అయితే ప్రభుత్వం వడ్డీ కింద ఇస్తుంది. సో ఎవరైతే మరి ఈ సంఘాలలో ఉన్నారో, మహిళా స్వయం సహాయక సంఘాలలో ఎవరైతే ఉన్నారో, సో వారందరికీ గుడ్ న్యూస్. డబ్బులు వడ్డీ రాయితో జమ చేస్తోంది. సో ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిది లోపు సంఘాల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఈ లోపు ప్రభుత్వం గ్రామాలు, మండలాల్లో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలు నిర్వహించి ఎమ్మెల్యేల ద్వారా చెక్కులు పంపిణీ చేయనున్నది. సో మనకి ఈ పద్దెనిమిది డేట్ లోపు సంఘాల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయని ఇక్కడ మెన్షన్ చేశారు మనకి. అలాగే ఇక్కడ గ్రామాలలో అలాగే మండలలో ఇందిరా మహిళా శక్తి అనే ఒక కార్యక్రమాన్ని మనకైతే నిర్వహిస్తారు. నిర్వహించి ఎమ్మెల్యేలు మనకి చెక్కునైతే పంపిణీ అయితే చేస్తారు. సో స్వయంగా ఎమ్మెల్యే గార్లతో ప్రతి గ్రామాలలో, ప్రతి మండలాల్లో వాళ్ళే మనకి చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. సో వారి చేతుల మీదుగా చెక్కులు అయితే ఇస్తారు. ఎవరైతే అర్హులు ఉన్నారో సో వారందరికైతే చక్కగా చెక్స్ అయితే తీసుకోండి. సో ఇదన్నమాట మన వీడియో. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.